కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు, నవ్యాంధ్ర కాపు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడిగా ఈరోజు విజయవాడలో ఉన్న కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు కులాల ఐక్య సంఘాలన్నీ కలిపి ఈరోజు ఇక్కడ సమావేశం జరగటం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే విజయవాడ టౌన్ కాపులకి అడ్డా. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి చూసుకుంటే కాపు జాతి ఎక్కువగా నివసించిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది విజయవాడ ప్రాంతం. విజయవాడ ప్రాంతంలో కాపులు ఎక్కువ శాతం నివసించడం, కాపు ఐకాన్గా మా వంగవీటి మోహన్ రంగా గారు విజయవాడ సమస్యల మీద ప్రతి సమస్య మీద గళమెత్తి విజయవాడకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చి ఈరోజు విజయవాడ సిటీ అంటే వంగవీటి అడ్డాగా చేసింది మా వంగవీటి మోహన్ రంగా గారు. తర్వాత కాలంలో మాకంటూ ఒక గుర్తింపుగా ఒక పార్టీ చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టారు. ఆయన మా కాపులకి ఆయన ఒక ముద్దు బిడ్డ. ఆ రోజు మేము అతన్ని పూర్తిగా ఓన్ చేసుకుంటాం జరిగింది. చేసుకొని ఉన్న కాపు సంఘాలన్నీ ఆ పార్టీ తరపున కాపు సంఘాలే కాకుండా అతని అభిమానులు పూర్తిగా అతనికి కోఆపరేట్ చేసి ఈ విజయవాడ సిటీలో మూడు స్థానాన్ని కైవసం చేసుకునేవాళ్ళు స్థానాలు కైవసం చేసుకున్నాం మంచి మెజార్టీతో. ఒక్క స్థానం ఒక వంద ఓట్ల తేడాలతో వంద ఓట్ల తేడాతో ఓడిపోవటం జరిగింది. ఆ తదుపరి రాజకీయ పరిణామాల్లో ఆ పార్టీ ఇబ్బందుల్లో ఉండి ఆ పార్టీ కొనసాగలేకపోతే ఆ పార్టీ ఐకాన్తోనే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టారు. జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఒక ఎలక్షన్కి వెళ్ళటం జరిగింది. ఒక ఒకసారి జనసేన పార్టీ పోటీ చేయకుండా ఆ రోజు ఒక తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. రెండోసారి అతను పోటీ చేయడం జరిగింది. గౌరవప్రదమైన ఓట్లే విజయవాడ సిటీలో వచ్చినాయి. తదుపరి పరిణామాల్లో ఈ రోజున గవర్నమెంట్ మీద ప్రజల్లో వ్యతిరేకతే కానీ, గవర్ ఈ గవర్నమెంట్ని ఓడించాలన్న ఉద్దేశమే కానీ, గవర్నమెంట్ చేసిన అరాచక పనుల మీద స్పందించడం కానీ పవన్ కళ్యాణ్ గారు వివిధ రూపాల్లో ఇసుక దగ్గర నుంచి మద్యం దగ్గర నుంచి జరిగే దోపిడీల మీద ఆయన ప్రశ్నించడం జరిగింది. ఆయన ఏ ఉద్యమం చేసినా సరే పేద ప్రజలు బతుకు తెరువు గురించి ఉద్యమం చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఈ గవర్నమెంట్ని పడేయాలన్న ఉద్దేశంలో పూర్తిగా ఒక పొత్తు ఏర్పాటు చేస్తే కానీ ఈ గవర్నమెంట్ మీద మనం విజయం సాధించలేమన్న ఉద్దేశంతో పొత్తుకు ఒక ఐకాన్గా ఈ పొత్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పొత్తులో భాగంగా ఈ సీట్ని వేరే పార్టీకి బీజేపీకి కేటాయించాలన్న ఉద్దేశంలో ఉంటే దాన్ని తప్పు అని చెప్తున్నాం. ఎందుకనంటే ఈ సీటు నా సీటు, పశ్చిమ సీట్ అంటే పవన్ కళ్యాణ్ గారి సీటు, మీరేమీ అధైర్యపడద్దు అని చెప్పినప్పుడు పోతిన మహేష్ గారు ఈ సీట్లో ఒక గుర్తింపు తెచ్చాడు. ఈ సీటుకి ఇక్కడ ఏ ఉద్యమం చేసినా సరే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆ ఉద్యమం మీద ఏకకంఠంతో గళమెత్తింది. అందరూ ఆ ఉద్యమం వైపు ఆకర్షితులయ్యారు, ఆ ఉద్యమాన్ని గమనించారు. ఇక్కడున్న మంత్రి మీద కానీ గవర్నమెంట్ మీద కానీ పరిపరి విధాలుగా ప్రతి విషయంలోనూ తన గళమెత్తి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని, తన గుర్తింపు కాదు పార్టీకి ముఖ్యంగా ఈ విజయవాడ సిటీ అనేది రాష్ట్రానికి సెంట్రల్. ఈ సెంట్రల్ సిటీలో పోతిన మహేష్ గారు ఒక ఐకాన్. ఆ వ్యక్తి వెనకాల మేమందరం నువ్వు చెప్పిన బాటలోనే కాపు సంఘాలన్నీ పెద్దలు కానీ ఎవరైనా పెద్దన్న పాత్ర పోషించమన్నారు కాబట్టి మేము బీసీ నాయకుడైన పోతిన మహేష్ గారి వెనకాల మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన చేసిన ఉద్యమంలో పాల్పంచుకుంటూ అతనికి మద్దతు తెలియపరుస్తున్నాం. ఈరోజు ఇది పొత్తు ధర్మంలో ఇది పోతుందనంటే మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, పొత్తు ధర్మంలో పోవటానికి వీల్లేని సీట్ ఇదండి. ఇది మనం గెలిచే సీటు. ఇక్కడ మనకి ఈసారి జనసేన పార్టీకి పాతిక వేల మెజార్టీతో మీకు ఈ సీటు వస్తుంది, దయచేసి పునరాలోచించుకోవాలని చెప్పడానికే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఎందుకనంటే ఈ ఈ సీటు పశ్చిమ నియోజకవర్గం ప్రజారాజ్యం పెట్టినప్పుడు పదివేల ఓట్లతో సింగల్గా ఏకైకగా గెలిచింది. ఈరోజు పొత్తు ధర్మంలో రెండు పార్టీలు కలిసి మనకున్న ఓటింగ్ షేర్ కలిపితే దరిదాపులుగా పాతిక వేల మెజార్టీతో మనం ఈ సీటు కైవసం చేసుకుంటాం అని చెప్పాం. పొత్తు ధర్మం అంటే మన పీక తెగిపోయేదాకా ధర్మం కాదు. ఇక్కడ మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. మూడు నియోజ నియోజకవర్గాల్లో మూడు సీట్లు తీసుకోవచ్చు, ముగ్గురు ఉండొచ్చు. కానీ విజయవాడలో అసలు మన ఉనికి పోతుంది. అలాగే ఎన్టీఆర్ జిల్లాలో మేమందరం గ్లాసు గుర్తుకేయాలంటే ఎక్కడి నుంచి వేస్తాం, ఎలా వేస్తాం? ఒక కనీసం గ్లాసు గుర్తు కనపడిన జిల్లా అయిపోయింది ఎన్టీఆర్ జిల్లా. ఎన్టీఆర్ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. ఎన్టీఆర్ జిల్లాలోనే రాజధాని ఏర్పడుతుంది. గుంటూరు ఎన్టీఆర్ జిల్లాలు కలిపి రాజధాని. అలాంటి రాజధాని ప్రాంతంలో గ్లాస్ గుర్తు లేకుండా అమ్మవారి సాక్షిగా, అమ్మవారి గుడికి రక్షణగా ఆధ్యాత్మిక కమిటీనేసి అమ్మవారి గుడి మీద జరిగే అవినీతి అక్రమాలని వెలుగుతెచ్చి ఈరోజు అమ్మవారి ఆస్తులు కాపాడుతున్న ఏకైక కాపలాదారుడు పోతిన వెంకట మహేష్. అలాంటి పోతిన వెంకట మహేష్ గారిని సీట్ ఇస్తే మన పార్టీకి మంచి జరుగుద్దని కాపు సంఘాలన్నీ కలిపి ఈరోజు ఒక తీర్మానం చేసుకొని మీకు విన్నవించుకున్నాం. దయచేసి ఈ పొత్తు ధర్మంలో ఏదైనా ఉంటే దాన్ని రెఫరల్ చేసి ఈ సీట్ని పోతిన వెంకట మహేష్ గారికి కేటాయిస్తే మీకు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో బహుమతిగా మేము ఇస్తామని కాపు సంఘ ఐక్య ప్రతినిధులు అందరూ కలిపి ఈరోజు ముక్త కంఠంతో ఒక తీర్మానం చేయటం జరిగింది. కాబట్టి దయచేసి పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారు మా కాపు ముద్దుబిడ్డ, కానీ మేము ఇది ఈ పార్టీ బడుగు బలహీన వర్గాలు, దళితులు, ముస్లింలు అందరికీ సీట్లు కేటాయించి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని అభివృద్ధిలోకి తేవాలన్న ఉద్దేశంతోనే ఆయన పనిచేస్తున్నాడు. కానీ అందుకే మేము కూడా అతని పందాలోనే ఇక్కడ ఒక బీసీ సోదరుణ్ణి మేము డెవలప్ చేసి విజయవాడకి మంచి పేరు తేవాలి, మంచి పోరాట యోధుడు పోతిన వెంకట మహేష్ గారి వెనకాల నడవటానికే మేము ఈరోజు నిన్ను అభ్యర్థిస్తుంది ఏంటంటే అభ్యర్థిస్తుంది ఈ సీట్ని పోతిన వెంకట మహేష్ గారికి కేటాయించి జనసేన పార్టీని ఇక్కడ బతికించి జనసేన పార్టీకి విజయవాడలో ఒక గుర్తింపు వచ్చేటట్టుగా చేయాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని మా కాపు ఐక్యవేదిక అని మేమందరం ఒక ఐక్యంగా ఏర్పడి వాళ్ళ ఒక తీర్మానం చేయడం జరిగింది. పోతిన వెంకట మహేష్ గారికి సీటు కేటాయించవలసిందిగా పవన్ కళ్యాణ్ గారిని అర్జిస్తున్నాం.